Hi hello friends, welcome back to East Coast Weatherman channel. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా ప్రస్తుతం బంగాళాఖాతంలోని దక్షిణ ప్రాంతంలో అంటే నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాన్ ప్రభావం రాబోయే మూడు రోజుల వరకు తెలుగు రాష్ట్రాలపై ఏ విధంగా ఉండబోతోంది, ఏ ప్రాంతంలో వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఏ ప్రాంతంలో విధ్వంసకరమైన గాలులు కానీ వర్షాలు కానీ మనం చూసే అవకాశం ఉందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. గత వీడియోలో ఆల్రెడీ చెప్పాము దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోనే ఎక్కువగా వర్షాలు ఫోకస్ చేస్తాయని. సో ఈ వీడియోలో కూడా అదే ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో కన్నా దక్షిణ కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు ఉంటుంది. సో వర్షాల ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, అలానే మిగతా జిల్లాల్లో కూడా వర్షాల ప్రభావం ఏ వరకు ఉండబోతోంది, తెలంగాణలో కూడా దీని ప్రభావం ఎంతవరకు ఉండబోతోంది అనేది కూడా మనం వివరంగా మాట్లాడుకుంటాం. గాలుల తీవ్రత కావచ్చు, వర్షాల తీవ్రత కావచ్చు, జిల్లాల వరకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని అందరూ చివరి దాకా చూడడం ప్రయత్నించండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోమని అందరికీ విజ్ఞప్తి చేస్తాం. అలానే డిస్క్రిప్షన్లో ఉంది, అలానే మనకి కామెంట్ సెక్షన్లో ఫస్ట్ బ్యాక్లో ఫస్ట్ కామెంట్లు పిన్ చేసి ఉంటుంది మన whatsapp channel లింక్. అందరూ ఆ ఛానల్ లింక్ క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వాల్సిన కోరుతున్నాను. ఎందుకంటే మనకి తెలుగులో అప్డేట్స్ అయితే దాంట్లో అందుబాటులో ఉంటుంది. సో అందరూ తప్పకుండా ఆ ఛానల్లో జాయిన్ అవుతారని కోరుకుంటూ వీడియోతో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతాన్ని ఒక్కసారి విండ్ అనాలిసిస్ చూసుకుంటే అసలు తుఫాను ఎక్కడ ఉంది, ఇది ఎలా కదులుతుంది అనేది ఒకసారి చూసుకుందాం. సో ప్రస్తుతానికి వచ్చేసి మనకి తుఫాన్ అనేది శ్రీలంకకి ఈశాన్య భాగంలో అంటే శ్రీలంకకి నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో ప్రజెంట్ కేంద్రీకృతమై ఉంది. అంటే ఆల్మోస్ట్ శ్రీలంక దాటిపోతుంది. ఇది ఇది శ్రీలంక దాటిపోయి ఇప్పుడు తమిళనాడులోని చెన్నై వైపు పయనిస్తుంది అనమాట. ఇప్పుడు చెన్నై వైపు దూసుకొస్తుంది. సో ప్రస్తుతానికి ఇది తుఫాన్గానే కేంద్రీకృతమైంది, ఎటువంటి బలహీనం అయితే పడలేదు. అంటే మనకి ఏంటంటే గత నాలుగు గంటల్లో సారీ మొన్న మనకి లక్షవారం నాడు అంటే థర్స్డే రోజు ఇది తుఫాన్గా మారింది. అంటే ట్వంటీ సెవెంత్ రోజున మనకి ఈ రోజు వరకు కూడా తుఫాన్గానే మనకి ఆ యొక్క స్ట్రెంగ్త్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. ఎక్కడ కూడా బలహీనపడిన సూచనలు కనిపించలేదు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి నార్త్ ఈస్ట్ దగ్గర ఉన్న ఈ శ్రీ ఈ దిత్వా తుఫాన్, నార్త్ ఈస్ట్ శ్రీలంక దగ్గర ఉన్న దిత్వా తుఫాన్ నెమ్మది నెమ్మదిగా తమిళనాడుకు ప్యారలల్గా అంటే తమిళనాడుకు ఆనుకొని అంటే సముద్రానికి కొంచెం దగ్గర దగ్గరికి అంటే అటు తీరం దాటకుండా సముద్రానికి పక్కన సముద్రానికి ల్యాండ్కి కొంచెం దూరంగా శ్రీ తమిళనాడును ఆనుకొని ఇది పయనిస్తుంది, పయనించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఏంటంటే మనకి రేపు సాయంత్రం కల్లా చెన్నైకి నెల్లూరుకి దగ్గరలోకి అంటే చెన్నైకి నెల్లూరుకి మధ్యలో రాబోతుంది. రేపు సాయంత్రం కల్లా చెన్నైకి నెల్లూరుకి సమీపంలో ఇది మనకి ఒక వాయుగుండంగా అంటే ఒక తీవ్ర వాయుగుండంగా లేదా ఒక తుఫాన్గా వచ్చే అవకాశం ఉంది. అంటే తీరానికి దగ్గరగా వచ్చేటప్పుడు కొంచెం బలహీనపడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే మనకి ఇది ప్యారలల్గా మూవ్ అవుతూ రేపు సాయంత్రం కల్లా ఇది ఒక తీవ్ర వాయుగుండంగా లేదా తుఫాన్గా అయితే వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి నెల్లూరు చెన్నై దగ్గరికి. సో ఏంటంటే ఇది పయనించే క్రమంలో ఏంటంటే వర్షాల యొక్క తీవ్రత అనేది మనకి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వర్షాల తీవ్రత అనేది మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంపై రేపటి నుంచి మొదలవుతుంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి చూసుకొని రేపటి వరకు చూసుకుంటే అంటే రేపు ఉదయం వరకు ఒకసారి వర్షాలు చూసుకుందాం. రాగల ఇరవై నాలుగు గంటల వర్షపాతం వీడియో తీస్తున్న సమయం వచ్చేసి ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయాన్న తొమ్మిదిన్నర సమయం అవుతుంది ప్రజెంట్.
ఒకసారి రేపటి ఉదయం వరకు వర్షాలు చూసుకుంటే మనకి రేపు ఉదయం వరకు చిత్తూరుతో పాటుగా తిరుపతి జిల్లాలోని, అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని ఈ మూడు జిల్లాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గాలుల తీవ్రత అయితే కోస్తా ప్రాంతాలు అంటే నెల్లూరు నుంచి గూడూరు, అలానే మనకి శ్రీహరికోట ప్రాంతంలో కూడా మనకి గాలుల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గంటకు గాలులు వీస్తాయి. సో కో దక్షిణ కోస్తాంధ్ర తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళకూడదు. అలానే మనకి ఏంటంటే ముఖ్యంగా రేపు ఉదయం వరకు చూసుకుంటే ఈ మూడు జిల్లాలు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కూడా వర్షాలు ఉండే సూచనలు లేవు. అలానే తెలంగాణలో కూడా పూర్తి స్థాయి పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తోంది. సో ఏంటంటే next twenty four hours Tamil Nadu పైన దీని ఎక్కువ ప్రభావం ఉండబోతోంది. అంటే ఈ రోజు అంతా కూడా తమిళనాడు పైన దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతోంది. కానీ రేపటికల్లా మనకి ఏంటంటే రేపు సాయంత్రం లేదా రేపు రాత్రి కల్లా మనకి ఇది చెన్నైకి దగ్గరగా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే మనకి నెమ్మది నెమ్మదిగా వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా మధ్య కోస్తాంధ్ర ప్రాంతంలో భారీగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఒకసారి చూసుకున్నట్లయితే రేపు ఉదయం నుంచి అంటే రేపు ఉదయం తర్వాత నుంచి వర్షాలు చూసుకుంటే మనకి ఆ సోమవారం నాడు అంటే డిసెంబర్ ఒకటవ నా ఒకటవ తేదీ రాత్రి వరకు ఒకసారి వర్షాలు చూసుకుందాం. అంటే ముప్పైవ తేదీ నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు వర్షాలు చూసుకుంటే నెల్లూరు ప్రధానంగా నెల్లూరు జిల్లాలోని ప్రధానంగా మనకి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో అంటే సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు, సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు అంటే సుల్లూరుపేట, తడ, శ్రీకాళహస్తి, శ్రీహరికోట ఈ ప్రాంతాల్లో మనకి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలానే నెల్లూరులో కూడా మైపాడు, మనకి కావలి ప్రాంతంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి చిత్తూరు జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు, ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు అంటే సింగరాయకొండ కావచ్చు, టంగుటూరు కావచ్చు, అదేవిధంగా మనకి ఒంగోలు కావచ్చు, ఈ ప్రాంతంలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి బాపట్ల జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలతో పాటుగా గుంటూరు జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే ముఖ్యంగా మనకి బాపట్లకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కూడా బా మోస్తరు నుండి భారీ వర్షాలు, కృష్ణా జిల్లాలో కూడా ముఖ్యంగా నాగాయలంక, దివిసీమ, మనకి చూసుకుంటే మోపిదేవి, ఇది మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు. వెస్ట్ గోదావరిలో కూడా ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతం అమలాపురం కావచ్చు, నరసాపురం, భీమవరం, అదేవిధంగా మనకి కోనసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా రాజోలు ఈ తదితర ప్రాంతాల్లో, ముమ్మిడివరం ఈ ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు. అంటే సముద్రానికి ఎంత దగ్గరగా ఉంటే అంత ఎక్కువ వర్షాలు అనేవి తుఫాను వల్ల మనం చూసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాలోని ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఫోకస్ చేస్తాయి. మిగతా జిల్లాలు అంటే ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు కావచ్చు, బాపట్ల, గుంటూరు, అదేవిధంగా అదేవిధంగా కృష్ణ, పశ్చిమ గోదావరితో పాటుగా కోనసీమలోని కోస్తా భాగాల్లో మాత్రం ఎక్కువగా వర్షాలు ఉంటాయి. అలానే మనకి కడప జిల్లాలోని తూర్పు మరియు దక్షిణ భాగాలు, అదేవిధంగా అన్నమయ్య జిల్లాలోని తూర్పు భాగాలు, నంద్యాల జిల్లాలోని తూర్పు భాగాలు, ప్రకాశం జిల్లాలో లోపల భాగాలు, అదేవిధంగా మనకి పల్నాడు జిల్లా, విజయవాడ, గుంటూరు జిల్లా లోపల భాగాలు, అమరావతితో సహా మంగళగిరి, ఏలూరు, ఈస్ట్ గోదావరితో పాటుగా కాకినాడ, రాజమండ్రి సహా తదితర ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. అండ్ విశాఖపట్నం కావచ్చు, ఉత్తరాంధ్ర, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి ఈ తదితర జిల్లాలంలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అనంతపురం అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా, కర్నూలు జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మెజారిటీ ఇంపాక్ట్ అయితే మాత్రం నెల్లూరు జిల్లా, నెల్లూరు తిరుపతి జిల్లాల మీద పడే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో దాదాపు కొన్ని ప్రాంతాల్లో రెండు వందల మిల్లీమీటర్ల వరకు వర్షపాతాన్ని అయితే మనం చూసే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వర్షాలు వచ్చేసి రేపు ఉదయం నుంచి మనకి సోమవారం రాత్రి సమయంలో ఈ వర్షాలు మనం చూస్తాం. అంటే ముప్పై ఒకటో తేదీ ఒకటవ తేదీ ఆంధ్రప్రదేశ్ కోస్తాంధ్రప్రదేశ్కి చాలా ఇంపార్టెంట్. ఈ సమయంలోనే మనం అతి భారీ వర్షాలు అయితే దక్షిణ కోస్తాంధ్రలో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. తెలంగాణలో చూసుకుంటే ఒకటవ తేదీ నుంచి వర్షాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఒకటవ తేదీ అంటే మనకు ముఖ్యంగా చూసుకుంటే నల్గొండ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, సూర్యాపేట జిల్లాలోని, అదేవిధంగా ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలోని, ఇంకా మనకి నాగర్ కర్నూలు జిల్లాలోని ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు అక్కడక్కడ మోస్తారు. ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా హైదరాబాద్తో సహా ఉత్తర మధ్య తెలంగాణలో పూర్తి స్థాయి పొడి వాతావరణం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చలి తీవ్రత కూడా మనకి ఈ రోజు నైట్ అయితే ఉంటుంది. రేపటి నుంచి కూడా ఒక మూడు రోజుల పాటు చలి తీవ్రత కూడా తగ్గే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బంగాళాఖాతంలో తుఫాన్ పైకి వస్తున్నప్పుడు తేమగాలు వస్తుంటాయి. సో దానివల్ల చలి తీవ్రత కూడా కొంచెం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం తక్కువగా ఉన్న రేపు ఉదయం నుంచి సోమవారం రాత్రి వరకు మాత్రం వర్షాల తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉండే సూచనలు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లా వాసులు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాలు జలమయమవుతుంది. అలానే కొన్ని చెట్లు, విద్యుత్ స్తంభాలు కూడా మనం పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కోస్తా ప్రాంతాల్లో గాలులు డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళే అవకాశం కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. సో నెల్లూరు, తిరుపతి జిల్లాలో హై అలర్ట్ ప్రకటిస్తున్నాము. అదేవిధంగా మిగతా జిల్లాలన్నింటిలో కూడా మోడరేట్ అలర్ట్ ఉంటే సరిపోతుంది. మిగతా జిల్లాలో వర్షాలు ఎక్కువ ఉంటుంది. వర్షాలు తీవ్రత అనేది కొంచెం మోస్తరు నుంచి భారీగా ఉన్న గాలి తీవ్రత తక్కువగానే ఉంటుంది. కానీ తిరుపతి, నెల్లూరు జిల్లాలో వర్షాల తీవ్రత పాటు గాలుల తీవ్రత కూడా కొంచెం అధికంగా ఉండే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయండి. That's all for now అండి. ఈ తుఫాన్ ఎఫెక్ట్ మనకి ఒకటో తారీఖు తర్వాత నుంచి రెండవ తారీఖు కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. మూడో తారీఖు నుంచి ఈ తుఫాన్ ప్రభావం అనేది పూర్తి స్థాయి మొత్తం రాష్ట్రంపై పూర్తిగా పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. That's all for now. ఈ వీడియోని నచ్చినట్టయితే షేర్ చేయండి. అలానే మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. WhatsApp channel జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంటుంది. అలానే డిస్క్రిప్షన్లో కూడా మనకి WhatsApp channel లింక్ అయితే పెట్టబడి ఉంది. Thanks for watching అండి. Signing off.